ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏంటంటే టిఆర్ఎస్ పార్టీ గ్లోబల్ ప్రచారం పేరుతో ప్రజల్లో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో రెండు వర్గాలను నిభజించే కార్యక్రమం చే చేసిన కార్యక్రమాలే టిఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది నేను ఫస్ట్ నుంచి కూడా ఒకటే చెప్తున్నాం తర్వాత నాయన మేము ఈ రెండుకి సమాధానం చెప్పండి ప్రజాస్వామ్యం ద్వారా గెలిచిన ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయకుడు ఇప్పటి వరకు ప్రజల సమస్యలను పోరాటం చేయడానికి ముఖం లేదు వారు కోట్లాది రూపాయలు ఈరోజు ప్రోగు చేసుకొని దగ్గర దగ్గర వాళ్ళ ఫార్టీ ఫండు ఇరవై ఐదు వేల కోట్లకు పైచిలుకు ఉంటున్న తర్వాత వచ్చిన పది సంవత్సరాల్లో ఒక ఉద్యమ పార్టీ వాళ్ళ గవర్నమెంట్ ఏదైతే ఎలక్షన్ కమిషన్ చెప్తుందో నిధులే ఈరోజు రెండు వేల కోట్ల పైచీలకు నిధులు ఉన్నాయి ఈరోజు రాష్ట్ర అప్పు ఏడు లక్షల కోట్లు ఈరోజు రాష్ట్ర అప్పు ఉంది మేమేమంటున్నాం అంటే ఏ కేటీ రామారావు ఆ డ్రామా కంపెనీ ఏదైతే డ్రామారావు డ్రామా కంపెనీ ద్వారా నటిస్తున్న కార్యక్రమాలు ఏంటంటే కేవలం సోషల్ మీడియా ద్వారా సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని ప్రజల్లో అమ్మోయం సృష్టిస్తూ ప్రజల్లో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ జిల్లాకో రాజకీయం కులానికో రాజకీయం మతారు రాజకీయం చేస్తున్నారు నేను ఒకటే అడుగుతున్నా ఇప్పుడు బీసీ గణన అయింది ఏంటంటే అది దేశంలోనే కాంగ్రెస్ పార్టీ పుణ్యము రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట కట్టుబడి బీసీ గణనకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి బీసీ గణన చేసింది అది వాస్తవం కాదా మీరే గౌరవ ఎమ్మెల్యే గారు సిద్దిపేట ఎమ్మెల్యే గారు వారే మేము బైగాటు చేస్తున్నాము ఈ రెప్పిన్ మేమేం చెప్పినాము మేము అప్పీల్ చేసినాం ప్రజలకి అయ్యా దండం పెడతాం మీరు కుల గణన అనేది అన్ని వర్గాలకు సంబంధించింది దీని ద్వారా రేషన్ కార్డులు కానీ పడుగు బలహీన వర్గాలకు కానీ వారికి పథకాలు చేపట్టడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పిన తర్వాత అప్పుడు చేసినారు ఇప్పుడు ఏమంటుర్రు బీసీ గణన అయినాకనే అంటున్నట్టున్నారు మరి మీరు పది సంవత్సరాలు మీరే పనులుదో మీరు బీసీ గణన చేయొచ్చు కదా అప్పుడు ఏది ఏమైనా సరే శాస్త్రీయంగా బీసీ గణన జరిగింది బీసీలో లెక్క పెట్టే కార్యక్రమం జరిగింది కులాల గణన జరిగినది వాస్తవం రాహుల్ గాంధీ గారి నమ్మకం ఏ విధంగా ముంచి కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వాన్ని తూచా తప్పకుండా పాటించే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలో కూడా ఈరోజు కాకపోతే మేము వెనుకబడ్డాం దేంట్లో వెనుకబడ్డాం కాంగ్రెస్ పార్టీ బటబాయి మాటలు మాట్లాడట్లో వెనకబడ్డాం నిజంగా కూడా అది ఉన్నది ఉన్నట్టు చెప్పడం కాంగ్రెస్ పార్టీ నైజం ఏదైతే రేవంత్ అన్న తర్వాత ఉన్నది ఉన్నట్టు చెప్పడం రేవంత్ అన్న నైజం అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లక్షణం అది రాహుల్ గాంధీ పార్టీకి ఉన్న లక్షణం అది ఎందుకు అంటున్నంటే ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రో ఈరోజు రుణమాఫీ గాని రైతు బంధు కానీ ఈరోజు ఫ్రీ కరెంట్ కానీ గ్యాస్ కానీ ఫ్రీ బస్ కానీ ఈ రోజు పేద వర్గాలకి బడుగు బలైన వర్గా పిల్లలకి ఆసల సౌకర్యం కానీ నిన్ననే ఒక తర్వాత నేను ఇంటర్వ్యూలో చూస్తున్నాం హరీష్ రావు గారే చెప్తున్నారు ఆసల్లో సౌకర్యాలు మెరుగైనాయి మేము ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినాం మేము రుణమాఫీ అయింది ఈ రెండు ఇరవై రెండు వేల కోట్ల అయిందని ఆయన ఒక చెప్పిండు నిన్ననే నాకు తర్వాత ఆయన ఒక ఇంటర్వ్యూలో ఎన్టీవీ ఇంటర్వ్యూ సమ్ ఏదో టీవీ ఇంటర్వ్యూలో చెప్తున్నారు మేము అంటున్నాం ఏంటంటున్నారు మీరు నిజాలు కప్పు కార్యక్రమాలు బంద్ చేసుకోండి మీ దుకాణం బంద్ కావడానికి అన్ని రకాలుగా ప్రజలు సిద్ధమైర్రు ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంటే ప్రజల్లో మీకు విశ్వాసం ఉంటే మీరిచ్చిన డబుల్ బెడ్రూమ్ కానీ మీరిచ్చిన హామీలు కానీ ఒక రా ఒక్కసారి పునరాలోచన చేసుకోండి మీరు చేసిన అప్పులు కానీ పునరాలోచన చేసుకోండి తర్వాత మీరు ఆ రోజు ఏం చేసిర్రు మీరు వ్యవస్థలు విధ్వంసం చేసినారు ఆ రోజు ఆ రోజు వ్యవసాయ రంగాన్ని విధ్వంసం చేసినారు ఆ రోజు ఆ రోజు వైద్య రంగాన్ని విధ్వంసం చేసినారు ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా త్యాగాల తెలంగాణలో స్వేచ్ఛంగా ప్రజలకు అనుగుణంగా పరిపాలన అందుతాననుకున్నావు కానీ మీరు పోలీస్ పరిపాలన పెట్టి చేసిర్రు ఆ రోజు ధర్నాలు చేసిర్రు ఎట్లా నిర్బంధం ఉండే ఈ రోజు నువ్వు ఇంద్రా పార్క్ దగ్గర పోయిన తర్వాత ధర్నాలలో మాట్లాడుతున్నావు మా ఒక మా అక్క అంటదో ఆమె కవితమ్మ ఈ రోజు బీసీ గణన గురించి మాట్లాడుతుంది నువ్వు ఓడిపోవని ఎమ్మెల్సీ తీసుకున్నావు అదెందుకు బీసీ లా ఇప్పించలేవు మీరు ఇక్కడ దందలలో భాగస్వామ్యం చేసి మొత్తం నాశనం చేసి తెలంగాణ పరువును అన్న రామారావు అన్న ఆయనే చెప్పే ఈరోజు ఆయన్నే అబద్దాలు ఆడుతుడు ఏదోదో మాట్లాడుతుండ్రు మీరు జిల్లాకు భూసేకరణ విధానం పెట్టినారు కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో పేదల కడుపు కొట్టినరు త్రిపుల పేరుతో పేదల కడుపు కొట్టినరు సెంజుల పేరుతో పేదల కడుపు కొట్టినరు మీ గుంజుకున్న సంఘటన అది టిఆర్ఎస్ పార్టీలో జరిగింది ఇప్పుడు కానే కాదు ఇప్పుడు ఏదైతే చట్టాలు ఉన్నాయో చట్టాలను గౌరవించి ఇప్పుడు త్రిబురాలు పోయిన రైతులకు కానీ ఇంకా మిగతా ల్యాండ్ ఎక్వేషన్ చేసుకున్నప్పుడు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలను గౌరవిస్తుంది అభివృద్ధి విషయంలో రాజీ పడకుండా చేస్తుంది మేము ఎప్పుడైనా సరే ప్రాంతం పట్ల వచ్చినప్పుడు త్రిబుల కోసానికి ప్రతిపక్షంలో ఉన్న ఈ రోజు అధికారంలో ఉన్న పేదల పక్షాన్ని ఉంటామని చెప్పినాం ఈ రోజు కూడా ఈ ప్రాంతానికి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పేద ప్రజల పేదల గొంతయి ప్రజా గొంతై ఖచ్చితంగా మా మంత్రుల దృష్టికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాది జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల పక్షాన్ని పోరాటం చేస్తుంది అధికారం ఉన్నా సరే పేదల సమస్యల తర్వాత ప్రజాస్వామ్య బద్దంగా తీసుకెళ్తుంది కానీ ఆ రోజు మీరు ఒక మంత్రి వస్తే కలవడానికి కలవ కలవలేరు నేనే తర్వాత కలుస్తా అంటే వందల సార్లు అన్నాం నిర్బంధంగా అరెస్ట్ చేసినారు ముఖ్యమంత్రి వస్తే రెండు రోజులు పెట్టినారు రోజు గగ్గోలు పెడుతున్నారు రోజు తర్వాత ఈరోజు పార్టీ మారినళ్ళు తర్వాత వాళ్ళని అనర్హం ప్రకటించినట్టు మీరు పార్టీల మెర్చి చేసుకుంటూ డబ్బులతోని మేము అందుకే అంటున్నాం తర్వాత అబద్ధాలు చెప్పి ప్రజలు మభ్య పెట్టే కార్యక్రమాలు చాలా రోజులు సాగవు మీరు ఆ రోజు తర్వాత అంటున్నారు కదా హరీష్ రావు గారు ఇక్కడున్న నిధులను తీసుకుపోయి మీరు తర్వాత మీ సిద్దిపేట జిల్లాలో పెట్టుకుంది వాస్తవం కాదా మీ బామర్ది జిల్లాలను పెట్టుకుంది వాస్తవం కాదా మీరు జిల్లాలను విభజించి విభజించి అశాస్త్రీయంగా జిల్లాలలో అశాస్త్రీయంగా మండలాలను విభజించి మీ అవసరాల కోసం చేసిన విషయం వాస్తవం కాదా మీరు చేసే కార్యక్రమం ఏంటి కూడా అంటుండ్రు రాజశేఖర రెడ్డి అండి స్వర్గ రాజశేఖర రెడ్డి గారు అంటే మీ నోట్ల ప్రతాయి రైనా ఆయన ఏదైనా ప్రజల కోసానికి మంచి చేసిండు ఒకవేళ ప్రజల గిటా వద్దంటే తర్వాత దాన్ని తిరస్కరించి దానికి అనుగుణంగా చేసిండు కానీ సర్గ రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా చెప్తున్నారు వాళ్ళు సాయి లేని వ్యక్తులు అంటారు నేను సాయి గురించి మాట్లాడ వాళ్ళు వాళ్ళంతా మూర్ఖత్వం ఇంకోటి ఉండదు ఆ రోజు ఎవరున్నారు గతంలో ఉన్న వాళ్ళు అధికారం అనుభవించి నాలుగు పర్యాయాలు కానీ ఎప్పుడైనా సరే ఇక్కడ తర్వాత ఏలినోళ్ళు తర్వాత వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఒక్కసారి పునరాజిచ్చుకోవాలి నర్సపుర ప్రజలు అట్లాంటి వాళ్ళు ఇక్కడికి ఏం మొరుగ పెట్టిర్రు ఇప్పుడు ఏం మొరుగ పెడతామని చెప్పి రోళ్ల మీద కూర్చుంటారు ఎవరిని మబ్బ పెడతామని రోళ్ల మీద కూర్చుంటారు ఈరోజు సిగ్గు పడాలా సిగ్గు అనిపించాలా అందుకోసానికే నేను ఎప్పటికంటుంటా తప్పు చేసిన అంబేద్కర్ చరస దగ్గర వచ్చి ముక్కు నేలకు రాయాలా ప్రజల్ని మిమ్మల్ని మ్యాండేట్ ఇచ్చి గెలిపించిర్రు దానికి బాధ్యత వహించాలా వహించి తర్వాత ముక్కు నేలకు రాయాలా ప్రజలకు తప్పు చేసినామని చెప్పేసి ఈ రోజు వెనుకబడడానికి కారణం మీరు మీ అనైతిక విలువల వల్ల ఈరోజు మీ అనైతిక నా ఆలోచన వల్ల నర్సాపుర్ ప్రాంతాన్ని ప్రశ్న పట్టించారు అందుకోసానికి మరోసారి నర్సాపుర్లో విద్వేషాలు లేకుండా పరిపాలన విధానం అందించాలని నర్సాపుర్ ప్రాంత ప్రజలందరూ కూడా మరొకసారి ఆలోచించుకొని ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి అది సాధ్య సాధ్యాల మీద డంప్ యార్డ్ ను ఏమీ జరుగుతుందని చెప్పేసి దాని సాధ్య సాధ్యాల మీద ఆఫీసర్లతో కూడా రెండు మూడు దఫాలు చర్చలు అయినాయి మన మున్సిపల్ మన మంత్రివర్గ కూడా తర్వాత మాట్లాడడం జరిగింది రాజరెడ్డి గారు మేము కూడా అనుకున్నాం రిప్రజెంటేషన్ ఇస్తాం ఖచ్చితంగా ప్రజాసామ్య దాన్ని ఆపు ఆపుచేయడానిక లేకుంటే దాని సాధ్య సాధ్యాలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున ఈ ప్రాంత సమస్యల తరపున ఎల్లప్పుడూ ముందుంటుందని పోరాటం చేస్తుందని ఖచ్చితంగా తెలియజేస్తూ మీకు అందరు కూడా నమస్కారాలు చేస్తూ ఎవరు ఏం చేసిర్రు ఎవరు ఎట్లా చేసిర్రు అనేది అందరికీ ప్రాంత ప్రజలకు తెలుసు కనుక కాంగ్రెస్ పార్టీని దోషిగా నిబెట్టాలని చూస్తే మీ బుంద మీరేదవ్వుకున్నట్టు అయితే కనుక మరోసారి ఆలోచించుకొని మాట్లాడే ముందు ఆచితూచి అడిగేయాలని గుర్తు ఈ మధ్య కాలంలో నర్సాపుర్ ప్రాంతంలో వారి పబ్బం గడుపుకోవడానికి కోసానికి వారు ఏం ఎన్ని చేసినా సరే ఇక ఉంది ముసళ్ల పండుగ ముందుకి ఇక స్టార్ట్ అవుతుంది ప్రజలు తిరగబడే రోజులు దగ్గరకు వస్తాయి ఏదో చెల్చాగాలతో ప్రెస్ మీట్లు పెట్టించి నేనేదో హీరో అయిత ఇక్కడికేదో జయజమాన్ అయితా అంటే కుదరదు ఒక్కసారి నువ్వు తర్వాత గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది మనం కేటీ రామారావు గారు ఇచ్చిరని చెప్పేసి ఇప్పుడే వీడియోలలో చూసినాం ఈ కాయిదాలు కూడా అన్ని అన్ని కలెక్ట్ చేసుకొని ప్రజల ముందుకు వస్తామని ప్రజలకు కూడా నరసాపుర ప్రాంత ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది మేము ఈ ప్రాంతం కోసం ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తాం తప్ప మేము ప్రజల పక్షాన రేపు ఇవ్వడతాం తప్ప కానీ మేము కాంగ్రెస్ పార్టీని పెట్టుకొని పదవుల కోసానికి ఆ గంప దాటే రకం కాదు మాది అందుకోసానికి డంప్ యార్డ్ విషయంలో కూడా మంత్రుల కలిసిన అది అధికారులను కలిసిన అవసరం అనుకుంటే ముఖ్యమంత్రిని కూడా కలిసి దాని పట్ల తర్వాత ప్రజలకు ఆ దాని మీద డంప్ మీద నివృత్తి చేయడానికి మేము ముందుంటాం ప్రజల తరపునే కొట్లాడి చేస్తాం డంప్ యార్డ్ అనే కార్యక్రమం ముఖ్యంగా తర్వాత వారు భూములు కబ్జా పెట్టి వాళ్ళ ఏరియాలో వస్తే ఇది ఇబ్బంది అవుతా అని చెప్పేసి లక్షలాది ఎకరాల్లో ఉన్న అడవి ప్రాంతాన్ని నష్టం చేయాలని ఆ రోజు విద్వాంసం సృష్టించింది వారు ఇక్కడ ఇంతకు ముందే తర్వాత కాలుష్యం పేరుతో తిపల పేరుతో ఈ డంప్ పేరుతో ఇక్కడ కంపెనీల పేరుతో భూములు కనుక మేము కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు అభివృద్ధి విషయంలో సహకరించాల్సిన అవసరం ఉంది మేమందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాం ఇట్లాంటి కార్యక్రమాలను ఎవరు చేసినా సరే తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది కానీ వాళ్ళే చేసి వాళ్ళే తర్వాత దొంగ దొంగ అన్నట్టుగా కార్యక్రమాలు చేసి మందిని మభ్య పెట్టాలంటే కుదరదు కైనా సరే మేము రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి జిల్లా మంత్రివర్యాలు అన్న పెద్దన్న దామోదరణ దృష్టికి తీసుకెళ్లి దాని మీద ప్రజలకు ఇబ్బంది కాకుండా కార్యక్రమాలు ఖచ్చితంగా మేము చేస్తాం మేము ముందుండి పనిచేస్తాం కానీ ఈ మార్చి తర్వాత అభివృద్ధి విషయంలో కానీ అన్నిట్లో కానీ మేమందరం కూడా ఇన్ఛార్జి గారు కానీ నేను కానీ ఇంకా అందరం కూడా పార్టీ శ్రేణులంతా కూడా కలిసి పనిచేసి మేము పార్టీ శ్రేయస్సు దృష్ట్యా ఈ ప్రజల శ్రేయస్సు దృష్ట్యా పనిచేస్తామని ఈ డంప్ యార్డ్ అనే కార్యక్రమం టిఆర్ఎస్ కంప్ నుంచి వచ్చిందని గుర్తు చేస్తూ ఆ కంపే ఈరోజు నర్సాపూర్కి ముప్పుగా మారిందని ఒక్కొక్క ఒక్కొక్క కాని ఒక్కొక్క మీకు విషయం చెప్పదలుచుకున్నాం ఆర్ కోసానికి మేము కూడా కొట్లాడిన చాలా మందికి రైతులు కన్విన్స్ చేసినాం చాలా మందికి ఎందుకంటే ఇబ్బంది అయినప్పుడు కలెక్టర్ దృష్టికి నాలుగైదు సార్లు తీసుకెళ్లి వాళ్ళ తర్వాత నివృత్తి చేసినాం మంత్రుల దృష్టికి తీసుకెళ్ళినాం ఇన్ఛార్జి గారు ఇన్ఛార్జి గారు కూడా ఉన్నారు వారు కూడా ఉన్నారు నేనేమంటున్నా ఈ కాయిదాలో చెప్పిందైతే అబద్ధం కాదు అన్ని కాగితాలతో సహా ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఆయన ఆయన గారు చెప్తారు కాయిదాలు అన్ని కలెక్ట్ చేసుకొని వచ్చినాం అది చెప్పింది అబద్ధంగా